నెల్లూరు నగరం వేదాయపాలెంలోని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి నివాసంలో ఆయన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డితో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రచార కార్యక్రమాలు, పోలింగ్ రోజు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రాజగోపాల్రెడ్డితో బీదా చర్చించారు. నియోజకవర్గంలో టీడీపీపై ఆదరణ రోజురోజుకు పెరుగుతోందని, ఈ ఎన్నికల్లో నాన్న గెలుపు ఖాయమని బీదా అన్నారు. ఈ సమావేశంలో పార్టీ రాష్ట్ర కార్యదర్శులు బొమ్మి సురేంద్ర, దావా పెంచలరావు ఉన్నారు. ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌ